ఆ తబలా వాద్యకారులు, ఆర్కెస్ట్రా వారందరూ వచ్చేసారు ఇక్కడ జెండా వందనానికి. ఎవరు అక్కడ ఉండొద్దు.
జగన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
ప్రియ మిత్రులారా, ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి యావన్ మంది భారతదేశ భక్తులందరికీ కూడా ఈ ప్రత్యేక సుదినాన గణతంత్ర దినోత్సవ సందర్భంగా 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. I wish every Indian citizen, irrespective of the religion and caste or creed or faith, I wish every single individual Indian citizen a very very happy Republic Day. కుల, మత, జాతి, లింగ వివక్ష లేకుండా భారతదేశపు ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి, స్వదేశంలోనూ విదేశాల్లోనూ ఉంటున్నటువంటి నా ప్రియతమ సోదర భారతీయులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1950వ సంవత్సరంలో మన సొంత రాజ్యాంగం, భారతీయులమైన మేము మా కొరకు లిఖించుకుని అమలు చేసుకుంటున్న రాజ్యాంగం అని రాజ్యాంగ పీఠికలో బాబాసాహెబ్ గారు ఓపెనింగ్ సెంటెన్స్ రాశారు. We Indians give ourselves this constitution. అది opening statement of the constitution. We Indians have given this constitution to ourselves. కనుక మరి అంతకుముందు 1947లో అర్ధరాత్రి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేసి బ్రిటిషర్స్ వెళ్ళిపోయినా సరే రాజప్రతినిధి ఒకడు ఉండేవాడు ఇంకా ఇండియాలో, లార్డ్ మౌంట్ బాటన్. ఒక్కటేసారి అధికారం మన చేతుల్లోకి రాలేదు, ఒక 3 సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే మనకంటూ రాజ్యాంగం ఉండాలి, ఎన్నిక చేయబడినటువంటి ప్రజాప్రతినిధులు ఉండాలి, మనకంటూ రూల్స్ రెగ్యులేషన్స్ ఫామ్ చేసుకోవాలి. 200 ఏళ్ళు పైచిలుకు వాళ్ళు పరిపాలించారు, పరాయి పరిపాలన. ఒక రాత్రికి రాత్రే మొత్తం మన పరిపాలన అంటే అదేం చిన్న విషయం కాదు. ఒక ఇల్లు మారాలంటేనే మనకు ఎన్నో గంటలు రోజులు పట్టేస్తుంది. 250 ఏళ్ళ పైచిలుకు పరాయి పాలన అంతటిని మనం వదిలించుకొని వాళ్ళ వాసనే లేకుండా మేము మా దేశం, మేము ప్రత్యేకమైన స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వాళ్ళం అనే ఒక ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయడానికి ఒక 3 సంవత్సరాల టైం అయితే పట్టింది. రాజ్యాంగ నిర్మాణం కొరకు రాజ్యాంగ రచన కమిటీని వేశారు. అందులో ఉన్నటువంటి సభ్యులు ఒకరొకరు వివిధ కారణాలతో విత్డ్రా అయిపోయి రాలేక, యాక్టివ్గా లేక, ఆఖరికి బాబాసాహెబ్ ఒక్కరి మీదనే ఆయన భుజస్కంధాల మీద ఆ బాధ్యత అంతా పడింది. వారు నిద్రాహారాలు మాని 2.5 సంవత్సరాలు, 2 సంవత్సరాల 2 నెలలు ఏదో ఉంది ఆ కరెక్ట్ టైం, అప్ 2 years Babasaheb అహర్నిశలు శ్రమించి అద్భుతమైన రాజ్యాంగాన్ని రూపొందించి రాజ్యాంగ పరిషత్తు ముందు వారు సబ్మిట్ చేయడం జరిగింది. పరిషత్తు ఆమోదించడం జరిగింది. ఈ జనవరి 26వ తారీఖు 1950వ సంవత్సరంలో ఆ రోజు 1950 జనవరి 26 కలుపుకుంటే ఇప్పుడు 77. అయితే సాల్గిరా అంటాము, వార్షికోత్సవం. సాల్గిరా చూస్తే ఇప్పుడు 76, కానీ అది కూడా మొదలు పెట్టుకుంటే 77. ఈ కన్ఫ్యూజన్ కొనసాగుతూనే ఉంది మన దేశంలో. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత సంవత్సరము, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు అలాగ మనం లెక్కేసుకుంటే ఇప్పుడు 76వ గణతంత్ర దినోత్సవం. జనవరి 26 1950 ఆ రోజు ఒక పిల్లోడు పుట్టాడు అనుకోండి. ఆ పిల్లోడు పుడితే వాడికి ఇప్పుడు 76 ఏళ్ళు ఉంటాయి, 77 ఉండవు. కానీ గణతంత్ర దినం అని మనం 77 అంటున్నాం, ఎందుకంటే పుట్టినరోజు కూడా లెక్కేసుకుంటాం. పుట్టినరోజు ఎవరు లెక్కయ్యరు. ఆ క్లారిటీ మన దేశంలో నాయకులకు లేకపోయింది. అసలు అన్ని విషయాలలో కూడా క్లారిటీ లేకపోవడమే మన నాయకుల యొక్క గొప్పతనము, విశిష్టత. సరే, పర్వాలేదు, ఏదో ఒకటి గణతంత్ర దినోత్సవం అయితే మహత్తరమైన జాతీయ పర్వదినం. చాలా సంతోషం ప్రియమిత్రులారా. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఒకరోజు ముందుగానే మన దేశ ప్రథమ పౌరురాలు హర్ ఎక్సలెన్సీ ద్రౌపది ముర్ము గారు, the president of India, వారు నిన్ననే వారి ప్రసంగం రాత్రి 9 గంటల ప్రాంతంలో 8:30 నుండి 9 వరకు వారి ప్రసంగం నేను విన్నాను. నేను కనిపెట్టుకొని ఉంటా దేశ నాయకులు ఏం చెప్తారు వినాలి. అదొకవేళ స్వాతంత్ర దినోత్సవం అయితే, ఇండిపెండెన్స్ డే అయితే ప్రధానమంత్రి గారి స్పీచ్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే అయితే కనుక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ప్రథమ పౌరురాలు లేక ప్రథమ పౌరుడు, as the case may change. చాలా శ్రద్ధగా నేను వింటాను. నిన్న రాత్రి విన్నాను. హిందీలో ఇంగ్లీష్లో కూడా మేడం గారు ప్రసంగించారు. చాలా శ్రద్ధగా విన్నాను. అయితే వారి ప్రసంగము చాలా నిరాశపరిచింది. I was heavily disappointed by the speech of the first citizen of our blessed country India. నేను చాలా నిరాశపడ్డాను అని చెప్పక తప్పదు. ఎందుకంటే దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏ సమస్యను కూడా వారు అసలు ప్రస్తావించకుండా అంతా కూడా పంచరంగుల కళ ఒకదాన్ని ఆవిష్కరించారు తన ప్రసంగంలో. Everything is okay, everything is glorious, అంతా బాగున్నది, అద్భుతంగా ఉంది, ఇండియా కన్నా అభివృద్ధి చెందిన దేశం ఇంకోట్లేదు, విశ్వగురు, ప్రపంచానికే మాదిరిగా మనం ఉన్నాం, అద్భుతంగా మన దేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ ఉంది అని మేడం గారు ఎన్నో విషయాలు చెప్పారు. మరి దానికి ఆమెనేమి మనం తప్పు పట్టలేము. ఎందుకంటే తయారు చేసి ఇచ్చిన స్పీచ్ చదవడమే తప్ప స్వతంత్రమైన వాయిస్ వినబడజేయడానికి ఆమెకు అవకాశం లేదు. కానీ వారికి కూడా తెలుసనే నేను అనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, మన రైతులు చేస్తున్న విశేషమైన కృషిని బట్టి మనం వ్యవసాయ ఉత్పత్తులను ఎగుమతి చేయగలుగుతున్నాము, వారికి అభినందనలు అని చెప్పారు. మరి సంవత్సరం పైగా ఢిల్లీ వీధుల్లో రైతులందరూ ధర్నా చేసినప్పుడు ఎందుకు పట్టించుకోలేదు, వాళ్ళ డిమాండ్లు ఎందుకు పరిష్కరించలేదు అనే ప్రశ్నకు సమాధానం ఇస్తే బాగుండేది. మన దేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోంది అని చెప్పారు తప్ప మన దేశంలో నానాటికి నేరాలు ఎక్కువవుతున్నాయి, నేరాలు జరిగే ఫ్రీక్వెన్సీ ఎక్కువవుతూ ఉంది, నేరాల సంఖ్య, అత్యాచారాలు, మానభంగాలు, కుల మత వివక్షతో చేస్తున్నటువంటి హత్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి. Very recently ఒరిస్సాలో ఒక మత ప్రబోధకుణ్ణి పట్టుకొని కొట్టి హింసించి చిత్రవధలు చిత్రహింసలు పెట్టి, చిత్రవధ అనకూడదు, చిత్రహింసలు పెట్టి ఆవు పేడ తినిపించారు అతనితో. మరి ఇట్లాంటి గొప్ప సంగతులు కూడా మేడం గారు చెప్తే బాగుండేది. ఇలాంటివి జరగకుండా మేము చర్యలు తీసుకుంటాం, దీన్ని ఖండిస్తున్నాం అనైనా అంటే బాగుండేది. ఇలాంటివి మా దృష్టికి వచ్చాయి, వచ్చే రిపబ్లిక్ డే లోపుగా ఇలాంటి శక్తులు మేము అరికడదాం అనే మాట వారంటే అది భారత ప్రజానీకం యొక్క వాయిస్గా వినబడేది. కానీ ఎందుకో మరి మన మేడం గారు అలాంటి సమస్యల గురించి ఏమీ ప్రస్తావించలేదు. ఇక చెప్పుకుంటూ పోతే ఎన్నో భయంకరమైనటువంటి నేరాలు చరిత్ర మన దేశంలో జరుగుతూనే ఉంది. ప్రియ మిత్రులారా, దీనికి అంతటికీ కూడా ఒకటే ఒక్క పరిష్కారం. ఇవాళ ఎన్నో చెప్పడానికి ఎన్నో సంగతులు ఉన్నా కూడా ఒకటే నేను మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాను. దేశ ప్రజలందరికీ కూడా ఒక మంచి ఎగ్జాంపుల్, మనం అనుసరించదగినటువంటి మంచి ఎక్సలెంట్ ఎగ్జాంపులరీ పర్సన్ ఒకరున్నారు. ఆయన వృద్ధుడు కాదు, యవనస్తుడు కూడా కాదు, 14 సంవత్సరాల బాలుడు. ఆయన పేరు అశ్వమీత్ గౌతమ్. యూపీ లక్నోలో ఉంటాడు. ఆ బాబు చదువు తప్ప ఇంకొక ధ్యాస లేదు. ఆటలు పాటలు ఎంటర్టైన్మెంట్ కాదు. క్లాసు పుస్తకాలు చదువుతూ క్లాసు పుస్తకాల కంటే ఎక్కువ రాజ్యాంగాన్ని చదివి బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు, బాబాసాహెబ్ యొక్క జీవిత చరిత్ర, ఇంకా భగత్ సింగ్ను గూర్చి, నేతాజీని గూర్చి, జాతీయ నాయకులను గూర్చి, కరెంట్ అఫైర్స్ గురించి బాగా అధ్యయనం చేసి 14 ఏళ్ల కుర్రవాడు అశ్వమీత్ గౌతమ్. ఆయన ట్విట్టర్లో, ఫేస్బుక్లో, ఆయనకున్నటువంటి పేజెస్లో పరిస్థితిని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. జరుగుతున్నటువంటి సమస్యలను గూర్చి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఈ స్వతంత్ర భారతదేశంలో మనకు స్వాతంత్రం వచ్చేసి ఇన్ని సంవత్సరాలు, 8 దశాబ్దాలు కావస్తున్నా సరే ఇప్పటికీ ఇంకా ఎందుకు రోడ్లు ఇలా ఉన్నాయి, ఇప్పటికీ ఇంత అవినీతి ఎందుకు జరుగుతూ ఉంది, ఇప్పటికీ కూడా కుల వివక్ష ఎందుకుంది, ఎందుకు ఈ అణిచివేత, దీనికి కారకులు ఎవరు, పరిష్కారం ఏంటి అనే వాయిస్ ఆ 14 ఏళ్ల కుర్రవాడు లేవదీశాడు అశ్వమేధ్ గౌతమ్. అతను మనకందరికీ స్ఫూర్తి ప్రదాత కావాలి. దయచేసి యువతీ యువకులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఆల్రెడీ అశ్వమేధ్కి 20 లక్షలు మిలియన్, ఇది 20 దాటిందమ్మా, అది పాత లెక్క, తర్వాత దాటింది. 20 లక్షల మంది అంటే 2 మిలియన్ల సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ దాటారు. ఇప్పుడు ఇంకా నేను మాట్లాడుతుండే టైంకి ఇంకా యాడప్ కావచ్చు. మనమందరము కూడా అశ్వమేధ్ గౌతమ్కు మనం ఫాలోవర్స్ అయిపోదాం. నేను కూడా ఫాలోవర్ అవుతాను. ఐపీబీపీ కార్యకర్తలు, ఆర్ఎంపీ, ఆర్కేపీ కార్యకర్తలు, ఓఫీరిస్టులు, యంగ్ లాయన్స్ అందరూ కూడా ఫాలోవర్స్ అయిపోండి. ఆ భావజాలాన్ని క్యాచ్ చేయండి. అతడు ఏమీ మాట్లాడలే, ప్రశ్నించడమే, అంతకన్నా ఆయన చేసింది ఏం లేదు. ఎవరిని ఖండించలేదు, ఎవరిని విమర్శించలేదు. రాజ్యాంగం ఇలా ఉంది, మహానుభావులు మహానాయకులు ఇలాంటి వాగ్దానాలు చేశారు, వాస్తవ పరిస్థితులు ఇలాగున్నాయి, ఏమిటి ఎందుకు అని ప్రశ్నిస్తుంటే ఆ చిన్న పిల్లవాడి మీద యూపీ ప్రభుత్వం కేసు పెట్టే ప్రయత్నం చేసింది. ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాడిని లోపలేసేయండి అనే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే అతన్ని అరెస్ట్ చేయడానికి మైనర్ కనుక అవకాశం లేదు. 14 ఏళ్ల కుర్రవాడి మీద అంత సీరియస్ కేసు పెట్టడానికి అవకాశం లేదు. అతడు చేసినటువంటి నేరం కూడా ఏ సెక్షన్ కింద రాయాలో ఎఫ్ఐఆర్ తెలియలేదు. అందుకని అతన్ని అరెస్ట్ అయితే చేశారు. వాళ్ళ అన్నయ్యను పట్టుకున్నారు. ఒక 6 నెలల పాటు ఇతని పక్షంగా వాళ్ళ అన్నయ్య ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం చేసి రావాలట. అంటే వేధించటం, ఎందుకు, ఏ నేరం చేశానని? ఒక హత్య చేశాడా, మానభంగం చేశాడా, దొంగతనం చేశాడా, ఏం చేశాడని అంటే ఇలా ప్రశ్నిస్తున్న మనిషిని చూసి రాజ్యాధికారం చేసే వ్యక్తులు భయపడుతున్నారు, రాజ్యం చేసే శక్తులు భయపడుతున్నాయి. ప్రశ్న అంటే వాళ్లకు భయం. నేను ఇవాళ పిలుపునిస్తున్నాను, ఒక్క అశ్వమీత్ గౌతమును భయపెట్టడానికి ప్రయత్నం చేశారు. అదే 1,00,000 మంది, 1 కోటి మంది అశ్వమేధ్ గౌతములు తయారైతే ఎంతమందిని జైల్లో పెడతారో చూద్దాం. 1 కోటి మంది ప్రశ్నించేవారు తయారైతే వాళ్ళని పెట్టడానికి భారతదేశంలో జైళ్ళే సరిపోవు. ఇండ్లు కూలగొట్టి, అపార్ట్మెంట్లు కూలగొట్టి కొత్త జైళ్ళు కట్టేయాలి. అది ఎప్పటికీ జరగదు. ఈ ప్రశ్నించడమే నవశకానికి, నవతరానికి, స్వర్ణ భారత నిర్మాణానికి తొలి అడుగు. Just raise your voice. మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ప్రారంభించినప్పుడు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానంటూ మొదలుపెట్టారు. ఇప్పుడు ఏం ప్రశ్నించట్లే, అసలు మనం ఆయన్ని ప్రశ్నించాల్సి వచ్చింది. కాబట్టి అట్లాంటి ప్రశ్న కాదు, మనం అశ్వమితిలాగా ప్రశ్న చేయాలి. ప్రశ్నలు లేవనెత్తాలి, ప్రజల్లోకి వదలాలి, ప్రజల యొక్క మనస్సులో ప్రశ్నలు రేకెత్తించాలి. 140 కోట్ల భారతీయులు కూడా ప్రశ్నించడం, జస్ట్ క్వశ్చనింగ్ మొదలు పెడితే దేశంలో మతోన్మాదం ఉండదు, కుల వివక్ష ఉండదు. ఎందుకు, ఇదేంటి, ఇది న్యాయమా, ఇది ధర్మమా, ఇది రాజ్యాంగబద్ధమా, ఇదే నీకు జరిగితే నువ్వేమనుకుంటావు, ఎలా స్పందిస్తావు అనే ప్రశ్నలతో ఈ 140 కోట్ల మంది మనస్సులు నిండిపోతే, అందరూ తమ స్వరాలు గొంతుకలెత్తి ఘోషిస్తే నవభారత నిర్మాణం ప్రారంభమవుతుంది, చిటికెలో జరిగిపోయి సంపూర్ణమైపోతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న బంగారు భారతదేశం తప్పకుండా నిర్మాణం అవుతుంది. కనుక ఏదో ఉన్న సమస్యలన్నీ పక్కన పెట్టేసి మన దేశం అంత గొప్ప దేశం లేనే లేదు అని చెప్పుకుంటే ఏం ప్రయోజనం? ఒక మత ప్రబోధకుణ్ణి కొట్టి వాడికి ఆవు పేడ తినిపించేంత నికృష్టమైన పని ఇండియాలో జరిగింది, ఇంకెక్కడైనా జరుగుతుందా? అమెరికాలో, ఫ్రాన్స్లో, జర్మనీలో, రష్యాలో, చైనాలో, ఏ దేశంలోనన్నా జరుగుతుందా? అంత నికృష్టుల్ని తయారు చేశారు. దేశభక్తని, దైవభక్తని కథలు చెప్పుకొని ఈనాటి పెద్దలు, ఈనాటి ప్రభుత్వాన్ని శాసిస్తున్న పెద్దలు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్న అధికారులు వెనక ఉన్నటువంటి శక్తులు, సంఘ్ పరివార్ ఒక్క వివేకానందుణ్ణి తయారు చేయలేకపోయారు, ఒక్క రమణ మహర్షిని తయారు చేయలేకపోయారు.
ఒక్క మీరాబాయిని, ఒక తులసీదాస్ను, ఒక కబీర్ దాస్ను తయారు చేయలేకపోయారు. ఒక రామకృష్ణ పరమహంస గారిని తయారు చేయలేకపోయారు. కానీ ఇలాగా ఆవు పేడ తినే వాళ్ళను, తినిపించే వాళ్ళను తయారు చేశారు. ఇది 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశం యొక్క అసలైన ముఖ చిత్రం ఇది. దేశం వివేకానందులతో నిండిపోవాలి, అప్పుడు మనకు అసలైన పండగ. మతం ముఖ్యం కాదు, ఎవరికి ఇష్టమైన మతం వాళ్ళు అవలంబిస్తారు. కానీ ఒక రమణ మహర్షి కానీ, ఒక స్వామి వివేకానందులు కానీ ఇట్లాంటి నికృష్టమైన పనులు చేస్తారా? మణిపూర్లో చేసినట్లు అమ్మాయిలను నగ్నంగా ఊరేగిస్తారా వీరు? ఎంత నికృష్టమైన మనుషులను తయారు చేశారు. ఇలా తయారు చేసిన సిద్ధాంతాలు ఏమిటి? ఆ సిద్ధాంతకర్తలు ఎవరు? సంస్థలేమిటి? దేశ ప్రజలందరూ కూడా దృష్టి పెట్టి ఈ సంస్థలకు సభ్య సమాజంలో చోటు లేకుండా చేయాలి. దేశం ఎప్పటికీ మతోన్మాద దేశంగా మారడానికి వీల్లేదు. ఇది వివేకానందుల దేశంగా, రమణ మహర్షుల దేశంగా, మీరాబాయిల దేశంగా, మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ల దేశంగా, సంస్కారవంతుల దేశంగా ఈ దేశం ఉండాలి. దానికి ఒకటే మార్గం, మనందరం కూడా అశ్వమేధ్ గౌతమ్ యొక్క దారి మనం అనుసరించాలి. మనం ఆ బాట నడవాలి, అందరినీ నడిపించాలి. అప్పుడే నవభారత నిర్మాణం సాధ్యమవుతుంది. ఇంతటితో ఈ మాటలు ముగించుకుంటున్నాను. అందరికీ జై హింద్, జై భారత్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై రంజితన్న, రంజితన్న నాయకత్వం, రంజితన్న నాయకత్వం.
జై సంవిధాన్. Right, thank you very much.